మాఫియా ఉన్నదో వాడి ఇంటి ముందుకు వెళ్తున్నా నేను. అంటే ప్రాణాలకు తెగించి కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి మేము గ్రౌండ్లోకి దిగుతున్నాం. ఎవరి కోసం? ప్రజల కోసం. నీ టీ న్యూస్ అనే ఛానల్ ఆ వర్టెక్స్ వర్మ వెంచర్ మీద నువ్వు కదా స్టోరీలు రాయాల్సింది. దొంగవు. 340 ఎకరాలు 2 చెరువులు పోయినాయి, అసైన్డ్ భూమి పోయింది, ఎయిర్పోర్ట్ ల్యాండ్ పోయింది, నువ్వు కదా రాయాల్సింది అపోజిషన్లో ఉన్నోడివి. మరి అపోజిషన్లో ఉన్నోడి గవర్నమెంట్ సంకనాక్తున్నావు ఎట్లా? హైడ్రా సంకనాక్తున్నావు ఎట్లా? పోనీ వర్టెక్స్ వర్మ అనేటోడు తెలంగాణకు సంబంధించినోడు, మనకు సంబంధించినోడే కాదు వాడు. మరి ఎవడి సంకనాక్తున్నావు నువ్వు? నువ్వు ఈ రకంగా పనిచేసి నువ్వు ఇలా బీఆర్ఎస్ని మళ్ళీ అధికారంలోకి తెస్తావా? మిస్టర్ రోహిణి గారు, ఏంది ఇది? ఏంది కథ చెప్పాలి. సంతోష్రావు భార్య ఈమె. ఏం సమాధానం చెప్తారు మీరు? మీరు వన్ ఆఫ్ the డైరెక్టర్గా, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు ఛానల్కి. సిగ్గుండాలి కొంచెం ఆయన మాట్లాడడానికి.